దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి 76వ జయంతి వేడుకలను మంగళవారం మండలంలో ఘనంగా నిర్వహించారు. వల్లభాపురము, కొల్లిపర, పాతబొమ్మవానిపాలెము, సిరిపురం తదితర గ్రామాల్లో వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహాలకు నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మండల పరిధిలోని మున్నంగిలో వైసీపీ మండల అధ్యక్షుడు కల్లం వెంకటప్పారెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ జయంతిని ఘనంగా నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే అన్నబత్తుని శివకుమార్ నాయకులతో కలిసి రాజశేఖరరెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కేక్ కట్ చేసి పేదలకు దుస్తులను పంపిణీ చేశారు. అదేవిధంగా చివలూరులో మాజీ ఎమ్మెల్యే శివకుమార్ రాజశేఖరరెడ్డి విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించారు. ఆయా కార్యక్రమాల్లో ఎంపీపీ భీమవరపు పద్మావతి, సర్పంచులు బొంతు వేణుగోపాల్ రెడ్డి, వేమూరి దీనమ్మ, పిల్లి రాధిక, జిల్లా పార్టీ కార్యదర్శి జొన్నల శివారెడ్డి, ఉప సర్పంచ్ అవుతు కృష్ణారెడ్డి, పాలకేంద్రం అధ్యక్షుడు నెర్ల కుటుంబారెడ్డి, నాయకులు కల్లం వీరారెడ్డి, కూరపాటి రాజశేఖర్ రెడ్డి, అవుతు పోతిరెడ్డి, బూరెల నాంచారమ్మ, బూరెల దుర్గా, భీమవరపు శివకోటిరెడ్డి, గుడ్విల్ కృష్ణారెడ్డి, చెంచల రామిరెడ్డి, పిల్లి గంగాధర్, మండ్రు రాజు, బేతాల భూషణం తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జన్మదినోత్సవం సందర్భంగా గ్రామ ప్రజలందరికీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాంటి మహానాయకుడు ఎన్నో జన్మలకు కానీ ఒక నాయకుడు, అలాంటి నాయకుడు మనకి అందుబాటులోకి రారు. అలాంటి మహానాయకుడి యొక్క పరిపాలనను, సంక్షేమ పరిపాలనను ఒకసారి సంస్మరణ చేసుకుంటూ ఆయన జయంతి కార్యక్రమాన్ని ఈ గ్రామంలో మా నాయకులు శివకుమార్ గారు, అలాగే ఇంకా అనేక మంది నా సహచర కార్యకర్తలు, నాయకులతో కలిసి ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తితో ఆయన నడిచినటువంటి అడుగుజాడల్లో నడుస్తూ ఆయన ఆశయ సాధన కోసం కృషి చేస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఆయన్ను స్మరించి కూడా ఈరోజు పేద ప్రజలకి ఏదో మాకు చేతనైనంత వరకు కొంచెం వస్త్రదానం చేయడం కూడా జరిగింది. ఈ సందర్భంగా మరొకసారి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
డాక్టర్ వైఎస్ఆర్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జన్మదినం సందర్భంగా మన కొల్లిపర మండలంలో మున్నంగి గ్రామంలో మన మాజీ ఎమ్మెల్యే శివకుమార్ గారు రావటం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కల్లం వెంకటప్పారెడ్డి గారు, మండల పార్టీ అధ్యక్షులు, మహిళా అధ్యక్షురాలు సుజాత గారు, వివిధ గ్రామాల సర్పంచులు, అలాగే మున్నంగి గ్రామ ఎంపీటీసీ నెంబర్లు, సర్పంచి, గ్రామ వైసీపీ నాయకులు అందరూ కూడా ఇక్కడ రావటం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైనందుకు అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తాను.